omsairam. Shri Sachchidananda Sadguru Sainath మహారాజుకి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఆ సాయినాథుని ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇక ఈరోజు మన బాబాగారు అందజేసే సందేశం ఏమిటంటే, బిడ్డ, ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా నా నుదుటిని తాకు. ఇప్పుడే నీ జీవితంలో నీవు పడుతున్న బాధలకి కారణం చెబుతాను. నీవు ఏం చేస్తే ఈ కష్టాలన్నీ దూరమయ్యి సంతోషంతో గడిపే మార్గం చూపిస్తాను అనేసి ఓ చక్కని సందేశాన్ని బాబాగారు అయితే తెలియజేయబోతున్నారు ఫ్రెండ్స్. ఇక ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి నాకు మీ సపోర్ట్ చాలా అవసరం ఫ్రెండ్స్. ఒక చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. తల్లి, నీ జీవితంలో ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు అనుభవించావు. తండ్రి, ఇన్ని కష్టాలు నా జీవితంలోనే ఉన్నాయా, లేక ప్రతి ఒక్కరికి కూడా ఇలానే బాధలతో జీవిస్తున్నారా? నాకు ఊహ తెలిసిన దగ్గర నుండి ఏ రోజు కూడా నా జీవితంలో ఆనందం అనేది లేదు. ఒక బాధ తొలగింది అనేసరికి మళ్ళీ మరో ఒకటి ఎదురవుతుంది. నేను సంతోషపడేలోపు మళ్ళీ కష్టాలు మొదలవుతున్నాయి. నా ఈ బాధలకు విముక్తి లేదా? నేను చచ్చే వరకు కూడా నన్ను వీడవా ఈ బాధలు తండ్రి అని నన్ను ఎన్నోసార్లు ప్రశ్నించావు. ఈ ప్రశ్నలన్నిటికీ కూడా ఒక సందేశంతో నిన్ను విముక్తి కలిగిస్తాను. నన్ను నమ్ము తల్లి. ఎందుకంటే వెలుగు వెనుకే చీకటి వస్తుంది అన్న మాట ఎంత నిజమో, అలాగే కష్టాలు వెనుక సుఖాలు వస్తాయి అనే మాట కూడా అంతే నిజం. ఎందుకంటే ఇప్పటి వరకు నీవు అనుభవించిన కష్టాలు అన్నీ కూడా నీ కర్మానుసారమే జరిగినది. నీ జీవితంలో అన్నీ జరిగిపోయాయి. వీటన్నిటినీ కూడా నీకు తెలియజేయడం కోసం నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను. అది నీకు తెలియజేయడం కోసం ప్రయత్నించి ప్రయత్నించి విసిగిపోయాను. ఎందుకంటే బ్రహ్మ రాసిన రాతను ఎవరూ కూడా మార్చలేరుగా తల్లి. నీ కర్మానుసారం అన్నీ జరుగుతాయి. ఇవి అన్నీ కూడా నీవు తెలిసి తెలియక చేసిన నీవు అనుభవిస్తున్నావు. నీకు వచ్చిన కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి నీకు మాత్రమే బాధను అనుభవించేలా చేశాయి కనుక నీ కష్టాలన్నిటినీ కూడా స్వస్తి చెప్పే రోజు అనేది అతి చేరువలోనే ఉంది. నిజము తల్లి, నీవు ఏదైతే కోరుకుంటున్నావో అది నెరవేర్చే బాధ్యత అయితే పూర్తిగా నాది. నీవు చింతించకు. ఎందుకంటే నీ యొక్క కర్మఫలాలు అన్నీ కూడా పూర్తిగా కొద్ది రోజులలోనే ముగిసిపోతాయి. ఇకపై నీ జీవితం అంతా కూడా ఆనందం, అదృష్టంతో నిండిపోతుంది తల్లి. ఎందుకంటే నీవు ఎప్పుడైతే నా నుదుటిని తాకావో నీ నుదుటి రాత అనేది పూర్తిగా మారిపోతుంది తల్లి. ఇన్ని రోజుల నుండి నీకు వచ్చిన బాధలలో నీకు ఎన్నో అనుభవాలు కలిగే ఉంటాయిగా. ఇక నీ యొక్క కష్టాలు అన్నీ కూడా నిన్ను మానసికంగా చాలా బలంగా మార్చేయి. ఈ కష్టాలలో నీకు వచ్చిన అనుభవంలో తెలిసే ఉంటుంది అసలు ఎవరు నీవారో, నీకు ద్రోహం చేయాలని అనుకుంటున్నారో తెలిసే ఉంటుంది కదా. నీవు ఇది గుర్తుంచుకో, నీకు ఎవరు నీడగా తోడుగా నీ వెన్నంట ఉండి నిన్ను ముందుకు నడిపిస్తున్నారో వారిని మాత్రం అసలు వదులుకోకు.
ఇప్పటికే నీకు అర్థమై ఉంటుందిగా తల్లి. నీకు ఇవన్నీ తెలియజేయడం కోసమే నా ఈ నిరీక్షణ. జీవితంలో ఎప్పుడు ఏది చేస్తే నీవు ఎదగగలవు అనే విషయాన్ని నీవు గ్రహించు. ఇప్పటి వరకు నీవు అనుభవించిన కష్టాలన్నిటిలో కూడా నీకు ఎందుకు జరిగినవి అనే నిర్ధారణ నీకు తెలిసే ఉంటుంది. ఇది నీవు గమనించు. ఇక ఇప్పటి నుండి నీవు ఒకటి గుర్తుపెట్టుకో. నీవు తెలిసి తెలియక ఎవరి మనసు నొప్పించకు. నీకు సాధ్యమైతే పేదలకు ఏమైనా సహాయం చెయ్యి. ఒకవేళ నీకు సాధ్యమైన సహాయం చేయడానికి ఇష్టం లేకపోతే మౌనంగా ఉండిపో. కానీ ఎవరిని దూషించే మాటలు మాత్రం మాట్లాడకు. నీవు తెలిసి తెలియక తప్పులు చేసినా అవి మాత్రం నిన్ను వెంటాడుతూ మళ్ళీ నీకే చేరుతాయి. ఇది అంతా వాస్తవం. అసలు దీని గురించి నీవు ఆందోళన చెందకు. ఎందుకంటే ఇప్పటి వరకు నీ జీవితంలో జరిగిన అనుభవాల కారణంగా నీకు ఏది అవసరం ఏది అనవసరమో తెలిసే ఉంటుందిగా. నీ వెంట నేను లేనా? ఇది మర్చిపోకు. నీ కోరికలు నెరవేర్చే బాధ్యత అంతా నాది. అదే పనిలో నేనున్నాను. కానీ ఈ కోరికలు నెరవేర్చడానికి కొంత సమయం పడుతుంది. ఆ టైం వచ్చే వరకు నీవు పూర్తిగా ఓర్పుతో సహనంతో వేచి ఉండాలి తల్లి. ఎందుకంటే అతి చేరువలోనే నీ కోరికలన్నీ నెరవేరబోతున్నాయి. నీవు నీ జీవితంలో ఏ మార్పు వస్తే సంతోషంగా ఉంటాను అని అనుకుంటున్నావో అది నీకు అందించే బాధ్యత నాది తల్లి. నీ వద్దకు నేను చేరుస్తాను. ఇక నీవు దేని గురించి అయినా సరే ఆలోచించకు. ముందుకు సాగు. ముందు నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. నీవు చేసే పనిపై శ్రద్ధ చూపు. ఎంతటి పని అయినా కష్టపడితే ఫలితం వస్తుంది. ఇది తెలుసుకో. ఇక నీ లక్ష్యం వైపు ముందు అడుగు వెయ్యి. ఎందుకంటే శ్రద్ధ లేనిదే నీవు ఏమీ సాధించలేవు. నీవు ఒకటి గుర్తుంచుకో, నీ రాతను మార్చుకునే శక్తి కేవలం నీపైనే ఆధారపడి ఉంటుంది. అనవసరమైన విషయాల్లో నీవు జోక్యం చేసుకోకు. నీ పనిలో నువ్వు నగ్నమై ఉండాలి. అప్పుడే నీకు ఫలితం ఉంటుంది. నీవు చెయ్యవలసింది అల్లా ముందు నీపై నీవు నమ్మకం ఏర్పరచుకో. ఇది అండి బాబాగారి సందేశం. ఇక బాబాగారి సందేశం మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి friends. Thank you for watching.